వరంగల్ కథోలికా గురుపీఠం ఆత్మకూరు విచారణ గురువులు ఫాదర్ గంగారపు సురేష్ గారి ఆధ్వర్యంలో ఉరుకొండ గ్రామంలో గుడ్ ఫ్రైడే రోజున క్రీస్తు శిలువ శ్రమల రక్షణ యాత్ర అర్థవంతంగా జరిగింది. యువతి యువకులు, మహిళలు, బాలబాలికలు సకల మానవాళి పాప పరిహారం కొరకు లోకరక్షకుడు యేసుక్రీస్తు మోసిన శిలువను అనుభవించిన భయంకర మరణ వేదనను నాటక రూపంలో ప్రదర్శించారు. ఫాదర్ పత్తిపాటి కిరణ్ పియరిస్ట్ సభా గురువు ముఖ్య అతిథులుగా పాల్గొని క్రీస్తు శ్రమలు మానవాళికి రక్షణ ఫలాలని సందేశం ఇచ్చారు.
రెండు అందరము సిలువను ఆరాధింతుము. ఇదిగో సిలువ మ్రాను, దీని యందే లోకరక్షకుడు వ్రేలాడెను. రెండు అందరము సిలువను ఆరాధింతుము. ఇదిగో సిలువాడెను. రెండు అందరము సిలువను ఆరాధింతుము.
కడిగివేయో సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయో.
కలుషములను కడిగివేయు.
కుండాలాంటి పండాలాంటి మొండి హృదయం మండించుచు.
కొండలాంటి బండలాంటి మొండి హృదయం మండించును.
కుండాలాంటి పండాలాంటి మొండి హృదయం మండించుచు.
కొండలాంటి బండలాంటి మొండి హృదయం మండుచుండే.
పండియున్న పాపులనైనా, పండియున్న పాపులనైనా పిలుచుచుండే పరము చేరా,
పిలుచుచుండే పరము చేరా. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు.
వంద గొర్రెల
మందల నుండి ఒకటి తప్పి ఒంటరి ఆయే.
వంద గొర్రెల
నుండి ఒకటి తప్పి ఒంటరి ఆయే.
తొంభై తొమ్మిది గొర్రెల విడచి, తొంభై తొమ్మిది గొర్రెల విడచి
ఒంటరి అయినా గొర్రెను వెదకెను, ఒంటరి అయినా గొర్రెను వెదకెను.
సిలువ చెంతను కడిగి వేయు, సిలువ చెంత చేరిన నాడు
కలుషములను
కడిగి వేయు. తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడచి తరలిపోయి, తప్పిపోయిన
కుమారుడు తండ్రిని విడచి తరలిపోయే. తిరిగి రాగా తప్పు తెలిసి తిరిగి రాగా తండ్రి అతని చేర్చుకొనెను, తండ్రి అతని చేర్చుకొనెను. కలుషములను కడిగి వేయు సిలువ చెంత చేరిన నాడు కలుష.